సికింద్రాబాద్ అస్థిత్వంపై దెబ్బ కొడితే సహించే ప్రసక్తే లేదని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. సికింద్రాబాద్ కార్పొరేషన్ ఏర్పాటుపై నిర్వహించిన సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరుపై నిప్పులు చెరిగారు. సికింద్రాబాద్కు ఎంతో గొప్ప చారిత్రాత్మక నేపథ్యం ఉందని, మహంకాళి బోనాలు, బోండా మార్కెట్, ఆర్ట్స్ కాలేజీ వంటి ప్రదేశాలు ఇక్కడి సంస్కృతికి నిదర్శనమని ఆయన గుర్తు చేశారు. కులమతాలకు అతీతంగా కలిపి ఉండే ఈ ప్రాంత చరిత్రను చెరిపేయాలని చూస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. సికింద్రాబాద్ గౌరవం కోసం ఎంతటి పోరాటానికైనా సిద్ధమన్న ఆయన ఈ నెల 17న రైల్వే స్టేషన్ నుంచి ప్యారడైజ్ గాంధీ విగ్రహం వరకు భారీ శాంతి యాత్ర చేపట్టనున్నట్లు ప్రకటించారు.
సికింద్రాబాద్ ఉన్నటువంటి చరిత్ర, లష్కరు బోనాలంటే ఈ దేశంలో ప్రపంచంలో కూడా ప్రత్యేకత సంతరించుకున్నటువంటి రాష్ట్రపతి విడిది బొల్లారం, అదే విధంగా Secunderabad railway station, Gandhi hospital, Isamganj Bonda market, Mankali cloth merchant గాని, గోల్డ్ మర్చెంట్ గాని, దాంతో పాటు arts college, Osmania university, Mahabub college, Hyderabad public school, బోయిన్పల్లికి వచ్చినప్పుడు డిఫెన్స్ కానివ్వండి, పెరేడ్ గ్రౌండ్ కానివ్వండి, ఇవన్నీ మాకున్నటువంటి సెంటిమెంట్, మాకున్నటువంటి ఆత్మగౌరవం, ఇక్కడ ప్రజలు పుట్టి పెరిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా బంధాలు ఉన్నటువంటి. అంటే రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎట్లుందంటే మీ తండ్రి పేరే మార్చేస్తా అంటూ, మీ తల్లి పేరు మారుస్తా అంటే ఎవడైనా కానీ తల్లి పేరు తండ్రి పేరు మారుస్తే చీమురెత్తులో ఉన్నోడు ఎవడైనా ఒప్పుకుంటాడా? మీరు ప్రభుత్వం వెంటనే దిగిరావాలి. మల్కాజిగిరి అనేది ఒకప్పుడు ఒక గ్రామం, సైబరాబాద్ కానీ శంషాబాద్ కూడా ఒక గ్రామం. కాలక్రమేణా ప్రభుత్వాలు బాగా విస్తరించినాయి, డెవలప్మెంట్ కూడా జరిగింది. నువ్వు రెండేళ్ళు వచ్చిన తర్వాత మీ ప్రభుత్వం ఏం పీకిందని పేరు మారుస్తావు? నీ ప్రభుత్వం ఏం చేసింది? ఈ రెండేళ్లలో ఏమైనా డెవలప్మెంట్ అయిందా? ఒక ప్రాజెక్ట్ అయిందా? ఫస్ట్ ఆ పని చూడమని ప్రజలు మీకు అధికారం ఇస్తే నేను చరిత్రలో ఉన్నటువంటి పేర్లు మారుస్తా అని చెప్పి నీ ఇష్టానుసారం ఇదేం రాచరికం కాదు, లేకపోతే నువ్వేం రాజు కూడా కాదు. సికింద్రాబాద్ అస్తిత్వం మీద దెబ్బ కొడితే ఇక్కడ ప్రజలు నీ మీద దెబ్బ కొట్టేటువంటి ప్రమాదం ఉంటది.